జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో మనం తెలుసుకోబోయే అంశం ఏమిటంటే, Vrushabha Rasi కలిగిన వారికి ఒకటవ తారీఖు నుంచి పదిహేనవ తారీఖు జూన్ మాసమైనటువంటి ఈ ఆరో నెలలో ఈ రాశి కలిగిన వారికి అర్ధమాస ఫలితాలు ఈ ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క స్థితిగతులు, తీసుకోవలసినటువంటి కొన్ని జాగ్రత్తలు, ఎటువంటి అంశాలలో ఏ విధమైనటువంటి పరిస్థితులు అనుకూలిస్తాయనే దాని గురించి ఈ వీడియోలో మనం కొన్ని విషయాలు వివరణ తెలుసుకుందాం. ఒకటవ తారీఖు శనివారము నవమితో మొదలుకొని పదిహేనవ తారీఖు శనివారము నవమితో ముగిసేటటువంటి ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారు మొదటగా మనము ఒక సంవత్సరమైనా, ఒక నెల అయినా, ఒక వారమైనా, ఒక రోజైనా డే బాగుండాలంటే ఆ రోజున ఉన్నటువంటి ఆదాయము, ఖర్చులు, తర్వాత ఆ రోజున ఏదైతే మనం ఆర్థికపరమైనటువంటి పరిస్థితుల్లో ఎంత హ్యాపీగా ఉంటామో, అంటే మన దగ్గర ధనపరంగా ఆర్థిక పరంగా బలంగా ఉన్నప్పుడే అన్ని అంశాల్లో కూడా హ్యాపీనెస్గా ఉంటాము. కాబట్టి ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో ఉన్నటువంటి పరిస్థితులలో ఈ రాశి కలిగిన వారికి ఆదాయము చాలా తక్కువగా నడుస్తున్నప్పటికీ ఖర్చు దానికి మించి త్రిబుల్ అంటే మూడు పర్సెంట్లు ఎక్కువగా, అంటే ఉదాహరణకి ఒక రెండు భాగాల ఆదాయంగా ఈ సమయకాలం అంటే ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో ఉంటే ఆరు భాగాలు ఖర్చుగా కూడినటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి ఎదురవుతాయి. ఇంకొకటి, అతిగమించినటువంటి ఖర్చులు కూడా ఎందుకు అవుతాయంటే వీరికి ముఖ్యంగా ఎవరినైనా మనం లక్ష్మి అడిగాం కదా వారు ఇస్తారన్నటువంటి ఆశతోనూ, లేదంటే మనకి ఏదైనా ఒక బ్యాంకు లోన్ పెట్టుకున్నాం అది అవుతుందనో, లేదంటే ఒక దగ్గర నుంచి రావాల్సిన వారు ఈ సమయకాలంలో ఇస్తారన్నారు కదా వారు ఇస్తారనో, లేదంటే ఏదో ఊహించినటువంటి ధనము అది వస్తుందన్నటువంటి ఆశతో మితిమీరినటువంటి ఖర్చులు పడేటటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉండటము, అలాగే ఊహించినటువంటి అవసరాలు, ఊహించినటువంటి ప్రయాణాల వలన కూడా తప్పక చేయవలసినటువంటి రుణాలు ఉంటాయి, కొన్ని తీసుకోవాల్సినటువంటి రుణాలు జరుగుతాయి. ఆ రుణాల వలన వారు తీసుకున్నటువంటి ధనము కూడా ఎందుకు మనం వినియోగించామో తెలియనటువంటి పరిస్థితుల్లో ఈ సమయకాలం ఎక్కువగా మీకు ఖర్చులు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఆదాయం అనేది చాలా తక్కువగా రావాల్సింది రాకపోవటం, సమయానికి అందవలసినటువంటి డబ్బు కూడా ఏదో ఒక తీరులో వాయిదాలు పడేటటువంటి పరిస్థితులు జరగటం, మనం వస్తుందన్నటువంటి ఆదాయంతో కొంతమంది కమిట్మెంట్స్ ఇచ్చి సమయానికి ఈ విధంగా కట్టగలుగుతామనేటువంటి ఇచ్చిన మాటలు కూడా తప్పే పరిస్థితులు వచ్చే పరిస్థితులు, సమయానికి అందవలసింది రాక మనం ఇవ్వాల్సిన కాడ ఇచ్చేటటువంటి పరిస్థితుల వలన ఇబ్బందులు ఎదురవుతూ కాస్త చిరాకులు, చిక్కులతో కూడినటువంటి పరిస్థితులు. కాబట్టి ఆర్థికంగాను బలంగా ఎంతవరకు ఉన్నప్పటికీ, ఎంత ధనవంతులైనప్పటికీ వెసులుబాటు కాలేనటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో స్త్రీ పురుషులు అధికంగా ఉంటాయి. కాబట్టి ఏదైనా చేతికి వచ్చేంత వరకు ఎదుటివారికి మాట ఇచ్చే పరిస్థితులు చేసుకోవద్దు. అదే మాదిరిగా మన దగ్గర ఉన్న లక్ష్మిని రేపేదో మనకు దొరుకుతుందనేటటువంటి దాంతో ఉన్న లక్ష్మిని ఖర్చు పెట్టుకున్నటువంటి పరిస్థితులు కూడా చేసుకోవద్దు. ఇది ముఖ్యంగా మీరు అండర్లైన్ చేసి ఈ మాసకాలంలో గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. ఇకపోతే కొంత కష్టపడకోకుండా కొంత వ్యక్తిగతంగా అంటే ఎక్కువగా సుఖపడేటటువంటి యోగం అనేది ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో కూడా అధికంగా ఉంటుంది. అంటే ఇదేంటంటే మానసిక మానసికంతో కూడినటువంటి సుఖం, అంటే ఏం చేయాలో తెలియక ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలో అర్థం కాక సుఖపడేటటువంటి పరిస్థితితో కూడినటువంటి ప్రయత్నం కూడా ఈ సమయకాలంలో ఉంటుంది. కొంతవరకు కుటుంబ పరిస్థితుల వలన కానీ మనతో ఉన్నటువంటి పరిస్థితులు తెలిసినటువంటి వారు మన పరిస్థితులు కాస్త వ్యక్తిగతంగా బాగోలేకపోవటం వలన కొంత అపనిందలు చేయటం, మనల్ని చూసి నవ్వేటటువంటి పరిస్థితులు చేయటం జరగవచ్చు. కాబట్టి ఈ అంశాల మీద మీరు కొంచెం అవగాహనతో ఉండాలి. కాస్త ఆలోచించి ఈ సమయకాలాల్లో ఆర్థికపరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం మంచిది. ఇక కుటుంబపరమైనటువంటి వ్యక్తిగత విషయాల గురించి మనం తెలుసుకోవాలంటే ఇంట్లో ఉన్నటువంటి తోబుట్టులతో కానీ, కొంతమంది ప్రాణ స్నేహితులు, బెస్ట్ బెస్ట్ ఫ్రెండ్స్ అని ఇలా ఉండటము, అలాగే ఉద్యోగం దగ్గర కూడా కొంతమంది స్నేహితులు, చదువుకునే వాళ్ళ దగ్గర కొంతమంది స్నేహితులు, ఒక్కొక్కరు వారి వారి వ్యక్తిగత జీవితంలో కొంతమంది ఏదైతే స్నేహితులు తోడపుట్టినటువంటి వారు సన్నిహితంగా ఉన్నటువంటి వారు ఉన్నారో వారితో కొన్ని విభేదాలు, ఇబ్బందులు ఏర్పడేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో లేకపోలేదు. అదే మాదిరిగా కొన్ని చికాకులతో కూడినటువంటి పరిస్థితులు, అంటే ఒక పని గురించి, ఒక చిన్న కార్యక్రమం గురించి కూడా అధిగమించి శ్రమ పడాల్సినటువంటి అవసరం, చేయవలసినటువంటి పనిని ఎక్కువగా ఆలస్యం అవటము, కాలయాతన అవటము, ఒక పని గురించి ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండని ఇలా వాయిదాలు పడుతూ వాటి నుంచి సరైనటువంటి పరిస్థితులు జరగక మరొక కొన్ని పనులు కూడా వాయిదాలు పడుతూ కొన్ని ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు కూడా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి ఎదురవుతాయి. ఉద్రేకతలకు లోనయ్యేటటువంటి పరిస్థితులు, ఎటువంటి పరిస్థితులలో కూడా మనకు సంబంధం లేని వారితో కానీ సంబంధించిన వ్యక్తులతో కానీ గొడవలు, విభేదాలు ఏర్పరచుకునే పరిస్థితులకి తొందరగా మీరు ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నాలు చేయకూడదు. ఎందుకంటే ఈ సమయకాలంలో మీకు కేసుల్లో కానీ, కోర్టుకు సంబంధించిన వ్యవహారాల్లో కానీ, ప్రభుత్వ ఉద్యోగులైనటువంటి పోలీసు వారి చేతుకుండా కానీ అసౌకర్యం కలిగేటువంటి సంఘటనలు, కాస్త భయభక్తులతో కూడినటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. కాబట్టి ఆయా వ్యవహారాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా నడుచుకోవటం ఈ సమయకాలంలో మంచిది. ఇక కుటుంబ పరిస్థితులైనటువంటి కొంతమందికి ఉద్యోగ వ్యవహారాలు, వ్యాపార వ్యవహారాల్లో ఈ సమయకాలము కష్టపడతారు. కానీ కష్టపడినటువంటి విషయాలలో మాత్రము అంత మీకు పడిన కష్టానికి సంబంధించినటువంటి ఫలితము పెద్దగా మీరు ఆశించలేనటువంటి పరిస్థితులు కూడా ఎదురవుతాయి. అదే మాదిరిగా నూతన ఉద్యోగాలు చేయాలనుకునేవారు, తర్వాత విదేశీ ప్రయాణాలు చేయాలనుకున్న వారికి కూడా ఈ సమయకాలం కాస్త గడ్డుకాలంగా ఏర్పడటము, ఏదైతే వారి వారి బతుకు తెరువు సంబంధించిన కొన్ని ప్రయత్నాలు పెడతారో ఆ ప్రయత్నాలన్నీ కూడా మీకు విఫలమయ్యేటటువంటి పరిస్థితులు కానీ, వాయిదాలు పడేటటువంటి పరిస్థితులు కానీ జరగవచ్చు. అలాగే కొంతమంది వ్యక్తిగత వ్యవహారమైనటువంటి పర్సనల్ విషయాలలో స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఒక్కొక్కరికి కొంత పర్సనల్ స్త్రీలతో ఉండే స్నేహం కానీ, స్త్రీలకు పురుషులతో ఉండే స్నేహం కానీ ఏదైతే ఉంటాయో ఆ తరహా సంబంధించినటువంటి వ్యవహారాల వలన కుటుంబంలో కానీ సమాజంలో కానీ కొంత గౌరవ మర్యాదలు కోల్పోవాల్సిన పరిస్థితులు రావచ్చు. ఆ వ్యవహారాల్లో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి. అది కూడా మే ముఖ్యంగా ఏదైతే ఈ ఆరవ తారీఖు అమావాస్య గురువారం రోజు వచ్చేటటువంటి అమావాస్య వరకు కూడా ముఖ్యంగా మీరు కోపాన్ని అదుపులో ఉంచుకునే పరిస్థితులు, కొన్ని వ్యక్తిగతమైనటువంటి స్నేహాలకు ఉన్నటువంటి అలవాట్లు, కొన్ని పరిచయాలకు కాస్త దూరంగా ఉండేటువంటి పరిస్థితులు చేసుకోవటం మంచిది. ఇక మీ కుటుంబ వ్యవహారాలైనటువంటి కొంతమంది పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలనో, చదువులకు సంబంధించి కొన్ని నిర్ణయాలు తీసుకోవాలనో, పిల్లల భవిష్యత్తులకు సంబంధించి వారి యొక్క ఉద్యోగాలు కానీ, విద్య చదువుకు సంబంధించిన పరిస్థితులు కానీ, కుటుంబంలో పిల్లల పెళ్ళిళ్ళు కానీ, తర్వాత కుటుంబంలో చేయవలసిన శుభ కార్యక్రమాలకు సంబంధించిన పనులు కానీ, ఈ తరహా విషయాలలో మాత్రము కొంత సంతోషించదగినటువంటి అంశం ఏమిటంటే ఈ రాశి కలిగినటువంటి పెద్దలకు కానీ, యువత యువకులకు కానీ, తల్లిదండ్రులకు కానీ పిల్లల అంశం పరంగా మాత్రము ఎటువంటి విషయంలోనూ వాయిదాలు పడేటటువంటి పరిస్థితులు జరగవు. తర్వాత వారికి చేయవలసినటువంటి శుభ కార్యక్రమాలు కానీ, కొంతకాలంగా ఏదైనా ముహూర్తం చూడాలి, పెళ్ళిళ్ళు చేయాలనుకునేటువంటి పరిస్థితులు కూడా టక్కున ముడిపడే పరిస్థితులు జరగటం, పిల్లల వలన బాధపడుతున్నటువంటి అంశం ఏదైతే ఉందో అది ఈ సమయకాలంలో వారికి కాస్త ఊరట కలిగించి ఆ అంశంలో ఆ బాధ నుంచి బయటపడేటటువంటి పరిస్థితి ఈ రాశి కలిగినటువంటి వారికి కుటుంబంలో శుభ కార్యక్రమాలకు సంబంధించి, విందు వినోదాలకు సంబంధించి, బంధుమిత్రులతో పలకరింపులు, బంధుమిత్రులతో రాకడ పోకడలకు సంబంధించినటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఆ సంబంధించినటువంటి పరిస్థితులకి శ్రీకారం చుట్టేటటువంటి ప్రయత్నాలు ఈ సమయకాలంలో మీకు జరుగుతాయి. ఇక భార్యాభర్తల మధ్య కూడా కొంత కుటుంబ పరిస్థితుల వలన వారిలో ఉన్నటువంటి కాస్త వైఖరితని కూడా మార్చుకొని అనుకూలంగా సామరస్యంగా కొన్ని నిర్ణయాలు తీసుకునే పరిస్థితులు కూడా జరుగుతాయి. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారిలో మాత్రము శత్రు ప్రభావము, నరదృష్టితో కూడినటువంటి వైఖరి, కుటుంబం మీద కొంతమంది గిట్టనటువంటి వారు చేసేటటువంటి కొన్ని చెడు ప్రయత్న ప్రభావాల వలన వ్యాపారాల్లో కానీ, ఉద్యోగస్తుల్లో దెబ్బతినేటటువంటి పరిస్థితులు కానీ, కుటుంబంలో కొన్ని చిక్కులతో కూడినటువంటి వ్యవహారాలు ఏమైనా జరుగుతూ ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా కానీ ముందుకు పోయేటటువంటి సంఘటనలు లేవు అంటే దాని ప్రభావం మీకు నరదృష్టి ప్రభావంగాను, శత్రువు ప్రభావంగాను, కొంత మీ మీద గిట్టనటువంటి వారి నుంచి వచ్చేటువంటి చెడు ప్రభావంగా గాను అధికంగా జరగవచ్చు. కాబట్టి ఏదైనా ఒక సమస్యని పదే పదే మనల్ని తడుముతూ, ఒక సమస్య గురించి పదే పదే మనం నిత్యంగా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి వ్యవహారాలు ఉంటే తప్పకుండా ముందు అవి ఎందుకు జరుగుతున్నాయి, ఏ కోణంలో జరుగుతున్నాయని తెలుసుకొని వాటిని సరి చేసుకునే ప్రయత్నం చేసుకోండి. ఈ ఆరవ తారీఖు అమావాస్య గురువారం రోజు వరకు కూడా ఏవైనా విలువైనవి కొనుగోలు చేయాల్సినవి కానీ, అమ్మదలసినటువంటి ఉన్నాయి కానీ, శుభ కార్యక్రమాల గురించి ఏదైనా కొన్ని నూతన కార్యాలు చేయాలనుకున్నా కానీ వాటిని ఈ సమయకాలంలో మీరు పోస్ట్ పోన్ చేయటం చాలా మంచిది. దైవ దర్శనాలు, మీకు ఏదైనా దేవుడికి దైవానికి సంబంధించినటువంటి మొక్కుబడులు, భగవంతుడి యొక్క చేయవలసినటువంటి దైవ సన్నిధానాలకు సంబంధించినటువంటి ప్రయాణాలు వీలైనంత వరకు ఈ సమయకాలంలో మీరు పూర్తిగా ఆయా కార్యక్రమాలు మొక్కుబడులను పూర్తి చేయండి. తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SrinivasaRaju గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SrinivasaRaju గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SrinivasaRaju ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.